చూసారా అండి, ఇగో ఇంత ఉప్పు ఉన్నో ఇంత సోడా వేసింది, ఆయిల్ వేసింది, పోయింది. మొత్తం కష్టపడి అంతా పిండి అంతా కలిపింది నేను. ఇప్పుడు వచ్చి ఏం డైలాగ్ కొడుతుందో చూడండి మా విజయ్ అయితే. ఈ విధంగా ముద్దలను అయితే ఈ విధంగా ఒక మూడు ముద్దలను అయితే ఈ విధంగా చేసుకొని పెట్టుకున్నాను. చాలా కష్టపడ్డాను నేనైతే, చాలా
ఏంటా ఏంటా అదే అంటాడు, సొమ్ము అక్కడ సోకు అక్కడిదని ఉన్నమాట చెప్తాను, ఊరికనే పోదు. ఇదిగో అదిగో పేపర్ తెస్తాను.
ఇదో ఇదంతా నేనైతే కష్టపడ్డాను. అటు ఇటు ఇంట్లోకి బయటకు అయితే తిప్పుకుంటూ అయితే ఇగో ఇది ఒక చెక్కలు ఇది ఒక ఆయిల్ మాత్రమే తీసుకొచ్చిందండి.
తెలుసు, ఆ వీడియో వాడికి కూడా తెలుసు నేను చేస్తున్నాను.
ఆ విధంగా అయితే ఇప్పుడైతే ఈ విధంగా అయితే ముద్దలను అయితే చేసి పెట్టుకున్నాము. కొంచెం పిండి కలిపేటప్పుడు కొంచెం వాటర్ ఎక్కువైనా కూడా పిండి అనేది లూజ్ వస్తుంది కాబట్టి చూసుకుంటూ వాటర్ని పోసుకుంటూ పిండిని అయితే ఈ విధంగా మనకు చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో గవ్వలకు కూడా పిండిని ఈ విధంగా కలుపుకోవాలి.
ఇగో గవ్వలకి
ఈ విధంగా అయితే మొత్తానికి అయితే పిండిని అయితే కలిపి పెట్టాను. ఇగో బయటకి ఇంట్లోకి తిరిగేసి వచ్చి ఇప్పుడు గవ్వలు అయితే స్టార్ట్ చేసి. హాయ్, హలో, నమస్తే. నా పేరు సంధ్య, మా ఫ్రెండ్ విజయ.
హాయ్.
అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే మేము గవ్వలు చేస్తున్నాము. గవ్వలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాము. ముందుగా అయితే గవ్వలకు ఏం పిండి వాడతారు చెప్పు?
మైదా పిండి వాడతారండి.
మేమైతే కేజీన్నర పిండితోటైతే గవ్వలు అయితే తయారు చేస్తున్నాము. ముందుగా అయితే గిన్నెలో వేస్తున్నాము. దీంట్లో ఏం వేసుకోవాలి విజయ్? ఫస్ట్
కొద్దిగా సోడా వేసుకోవాలి, కొద్దిగా
చిటికెడంతా సోడా సోడా వేసుకున్నాము.
కొద్దిగా సాల్ట్ కొద్దిగా వేద్దాం.
హాఫ్ స్పూన్ అంతా సాల్ట్.
హాఫ్ స్పూన్ సాల్ట్ వేసాము, అంటే కొంచెం టేస్ట్కి.
ఇవి పెద్ద గవ్వాల చిన్న గవ్వాల విజయ?
చిన్న గవ్వలే, పెద్ద గవ్వలు అస్సలు చేయను నేను. ఇక ఇప్పుడు చూడు, కొంచెం ఆయిల్ వేసుకుంటే గుల్లదనం వస్తుంది.
అవునా? అంటే వెయిట్ చేయకుండా ఇలా పచ్చి ఆయిల్ వేసుకోవచ్చా?
పచ్చి ఆయిల్ వేస్తేనే బాగుంటుంది. చాలు. ఇప్పుడు ఇదంతా ఇదంతా ఆయిల్ అంతా కలిసిలాగా మొత్తం ఇలాగలాగా
ఇలా కలుపుతుంది. ఇలా కలుపుకోవాలి పిండి. అంటే కొన్ని పిండి వంటలు ఏంటంటే కలపడంలో కూడా ఉంటుంది.
గుల్లదనం
కలిపే విధానం కూడా ఈ విధంగా కలుపుకుంటే ఏంటంటే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ మొత్తము పిండికి పడుతుంది అన్నమాట. ఈ విధంగా కలుపుకుంటే.
ఇంకా కొంచెం ఆయిల్ వేసింది, కొద్దిగా ఇలాగంటే ఇది గుల్లదనం వస్తుంది కొద్ది. చాలు,
విజయ, పిండి కలుపుకోవడం అయిపోయిందా?
అయిపోయింది. ఇలా రావాలి చూసావా, వచ్చిందా లేదా?
వచ్చింది.
ఎంత ఇలా కలుపుకుంటే అంత బాగుంటుంది.
అంటే ఫస్ట్ పిండి మనకు పొడి పొడిగా ఉంది కదా, తర్వాత ఆయిల్ వేసుకుంటే ఈ విధంగా అంటే కలర్ కొంచెం చేంజ్ అయింది. అంటే వీడియోలో క్లారిటీగా కనిపిస్తుందో కనిపిస్తలేదో తెలియదు కానీ మాకైతే కనిపిస్తుంది. ఇలా ఇప్పుడు వాటర్ వేసుకుందాము.
వాటర్ అంటే సమానంగా వేసుకోవాలి. చాలు ఉండు.
పిండి ముద్దలాగా చేసుకున్నాం కదా, ఇప్పుడు ఉండలాగా ఈ విధంగా చేసుకోవాలి. పిండి ముద్ద అనేది మనం ఎంత సైజ్ చేసుకుంటామో గవ్వ గవ్వ కూడా అంత సైజులో వస్తుంది.
ఇంకా చిన్నగా చెయ్యి.
మనం చిన్నగా కావాలనుకుంటే చిన్నగా చేసుకోవచ్చు. ఇంకా మన ఈ ఉండ సైజు బట్టి గవ్వ అనేది వస్తుంది. అన్నిటినైతే ఈ విధంగా చేసుకుంటున్నాము. ఇగో గవ్వదైతే ఇలా ఉండాలి చెక్కది. ఇప్పుడైతే ఈ పేపర్లన్నీ ఇలా పరుచుకున్నాము, ఎందుకంటే గవ్వలు అంటే పొడి పొడిగా వస్తాయి కదా ఒకదానికి ఒకటి.
గవ్వలు ఇలా నిదానంగా లాక్కూడదు, ఇలా సైడ్గా లాగితే గవ్వ బాగా వస్తుంది.
ఇగో ఈ విధంగా అన్నమాట. ఈ విధంగా చేస్తున్నాము. ఏం లేదు, సింపుల్గా చేసుకోవచ్చు అండి.
కేజీన్నర బెల్లం తీసుకున్నా, ఇక ఒక లోట నీళ్ళు వేసా. పొయ్యి మీద పెడతాం, ఎందుకంటే కొంచెం వడకట్టాలి కదా మళ్ళీని.
ఆయిల్ పెట్టుకున్నాము, ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు పచ్చి గవ్వలు చేసుకున్నాం కదా, ఒకటి ఈ విధంగా వేసుకుంటున్నాము.
హీట్ అయింది.
ఈ విధంగా అన్నిటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. చేసుకోవడమే కొంచెం టైం పడుతుంది, కానీ ఫ్రై చేసుకోవడం తొందరగా అయిపోతాయండి. ఈ విధంగా ముకుడు పెట్టుకొని వేసేసుకుంటే సరిపోతుంది. బెల్లం ఇక్కడ చూసారా, బెల్లం అయితే స్టవ్ మీద కరుగుతుంది. ఇక్కడ చూసారండి, ఈ విధంగా బ్రౌన్ కలర్లో వస్తే సరిపోతాయి. విజయ తీసుకుందామా ఇప్పుడు?
తీద్దాం సంజయ్.
ఒక జల్లి గిన్నెలో ఇలా తీసుకుంటే
మేము చిన్నగా చేసుకున్నాం ఈ గవ్వలు, బాగుంటాయని టేస్ట్కి. ఇది ఆ మాత్రం
మళ్ళీ ఇంకా కొన్ని కూడా ఈ విధంగానే వేసుకుంటున్నాము అన్నిటిని. పాకం మరిగిందండి, స్టవ్ ఆఫ్ చేసుకొని వడబోసుకుంటున్నాము. ఈ విధంగా వడబోసుకుంటే ఏంటంటే ఏమన్నా డస్ట్ ఉన్నా కూడా మొత్తము వచ్చేస్తుంది. చూడండి ఇప్పుడు ఇక్కడ చూసారా ఎంత వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఇదే గిన్నె స్టవ్ మీద పెట్టేసుకొని పాకము మళ్ళీ ఇదే గిన్నెలో పోసుకుంటున్నాము. ఇక్కడ చూడండి అండి, పాకం అయితే మరుగుతుంది. విజయ, ఇది పాకము ముదురు పానకమా లేక లేత పానకం రావాలా?
ముదిరే రావాలి కదా.
ముదురేనా?
తీగల పాకం వచ్చిందనుకో తీగల కింద ఉంటుంది.
ఆహా, ఓకే. ముదురు పానకం వచ్చేంత వరకు ఈ విధంగా చూసుకోవాలండి. పానకం అయితే వచ్చిందండి.
వచ్చేసింది సంధ్య, వేసే అమ్మ.
గవ్వలని ఈ విధంగా వేసుకోవాలి.
స్టవ్ అయితే బంద్ చేసేస్తున్నాను.
స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ విధంగా వేసుకుంటున్నాము.
ఇంక ఇలా తిప్పుకోవాలి. ఈ పాకం అంతా ఇలా పట్టు.
ముదురు పానకం మనకు అరిసెలకు ఏ విధంగా పట్టుకుంటామో అదే విధంగా గవ్వలకు కూడా పట్టుకోవాలి. మీరు మేము చూపించిన విధంగా గవ్వలు చేసుకున్నారనుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి దాదాపుగా ఒక ఇరవై రోజుల వరకు అయితే నిల్వ ఉంటాయండి. నిల్వ ఇరవై రోజుల వరకు అయితే ఎవరు ఉండరులేండి. పిల్లలు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు అయితే ఇంకా సమ్మర్లో ఈ విధంగా చేసుకొని పెట్టుకుంటే పిల్లలు ఇష్టంగా తింటారు కదా.
పెద్ద గవ్వలు కానీ చిన్న గవ్వలు చేయండి, బాగా ఇష్టపడతారు పిల్లలు.
పిల్లలు ఎందుకంటే ఎక్కువ వచ్చినట్టు అనిపిస్తాయి పిల్లలకు. కొంచెం ఒక నాలుగు రోజులు
మా పిల్లలకు మా మా పిల్లలకు పెడుతున్నాను టేస్ట్ చూడమని.
మా పిల్లలు అయితే చేశారండి బాగానే పాపం అందరూ అమ్మాయిలు అయితే.
పిల్లలు టేస్ట్ చూడండి.
అది ఆంటీ ఎట్లున్నామో
నువ్వేం కాదు, కూర్చో.
వెనక పిల్లలా
చిన్నారికి ఫస్ట్ పెట్టాలి చిన్నారికి, ఎందుకంటే బాగా కష్టపడ్డది మా చిన్నారి అయితే.
మేము
మీరు కూడా కష్టపడ్డారు అనుకోండి. ఎలా ఉన్నాయి చెప్పండి గవ్వలు?
కాలుతుంది. మేము చచ్చిపోయాం.